నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Chittoor జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, కుప్పం మండల టీడీపీ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్లు మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ దొంగలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పోరాడుతున్నాయన్నారు. నిన్న జరిగిన టీడీపీ జనసేన తాడేపల్లిగూడెం సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లిందని అన్నారు. రాబోయే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకమని, టీడీపీ జనసేన చేతులు కలిపింది మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం, అధికారం కోసం కాదని, 5 కోట్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం చేతులు కలిపారని అన్నారు. ప్రజల ప్రయోజనాల కోసం సూపర్ 6 ని ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో బ్లూ ప్రింట్ టీడీపీ దగ్గర ఉందని అన్నారు. ప్రజల సొమ్ము దోచుకోకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, సాగునీరు అందించి రైతులను ఆదుకుంటామని, యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని, పాలన ద్వారా సంపాదించిన సొమ్మును పేదలకు అందిస్తామని తెలిపారు.
ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు, ఈ అభ్యర్థిని చూపించి ఈ అబ్బాయిని గెలిపించండి, నేను మంత్రిగా చేసి నేను గుండెల్లో పెట్టుకుంటానని కుప్పం ప్రజలైతే నవ్వుకుంటున్నారు. మేము వేసే ఓటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఇతనికి ఓటేసి ఏదో మంత్రి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడని చెప్పి నవ్వుకుంటున్నారు తప్ప ఎవరు కూడా ఇక్కడ ఎవరు అంత తెలివి తక్కువగా లేదు. ప్రజలకు అందరూ కూడా తెలుసు. కావున జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఇక్కడ ఎవరు ఓటేసే పరిస్థితి ఏం లేదు. ఆయన ఏమంటున్నారంటే కుప్పంలో చాలా అభివృద్ధి చేశాను, చాలా అభివృద్ధి చేశాను. ఏం అభివృద్ధి చేశామని ఒకటే ఒకటి మేము తెలియజేసుకుంటున్నాం. అందరినీ నీళ్ళు తెచ్చి 110 చెరువులు నింపుతామని చెప్తున్నారు. ఎక్కడ నింపుతున్నారని మాకు తెలుసు, మీరు ఎక్కడ చేస్తున్నారో తెలుసు. మీరు అందరి నివారణ నీళ్లు పక్కన పెట్టండి. ఎన్టీఆర్ సుజల కేవలం 2 రూపాయలకే 20 లీటర్ నీళ్లు చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేశారు. మీరు సక్రమంగా దాని మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఫోటో తొలగించి మీ ఫోటోలు పెట్టుకున్నారు. ఈ రోజు ఏ పంచాయతీలైనా ఏ వార్డులైనా ఎక్కడైనా సరే ఎన్టీఆర్ సుజల ఇస్తున్నారా? ఇచ్చే పరిస్థితి లేదు. అంత ఎన్టీఆర్ సుజల నీళ్లు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు అందుకు నీవు వాటిని తెచ్చి 110 చెరువులకు నింపి 2 TMC water storage tank కట్టే పరిస్థితి ఉందా? అసలు ఎన్టీఆర్ మన అందరినీ కాలువే పూర్తి కాని పరిస్థితిలో ఉంది. కాలువ మధ్య మధ్యన వర్క్ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల్ని మోసం చేసే మాటలు మాట్లాడకుండా, అబద్ధపు మాటలు మాట్లాడకుండా అభివృద్ధి కార్యక్రమం చేసే కార్యక్రమం మీకు ముగిసిపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఈ యొక్క కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.
నిర్వహించినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. ఆ సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లిందని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా రాబోయే ఎన్నికలలో రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినది ఎంతో ముఖ్యమైనది, మొత్తం కూడా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది. ఈ ఎన్నికలలో ఒక విధంగా ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీ దగ్గర ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలో తీసుకురావాలా, కుంటుపడినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే బ్లూ ప్రింట్ ఉంటే, వైసీపీ నాయకుల దగ్గర ఏ విధంగా ఎలాంటి బ్లూ ప్రింట్ ఉంటాయని ఆలోచన చేస్తే.